Hello friends, welcome to Tech Pe. Friends, మనం ఈరోజు బిఎస్ఎన్ఎల్లో యాక్టివ్, INACTIVE 1, INACTIVE 2 అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. ఈ యాక్టివ్, INACTIVE, INACTIVE 1, INACTIVE 2లో INACTIVE 1, INACTIVE 2లో మనం చేసుకునే రీఛార్జ్లు ఏంటి, దాని వ్యాలిడిటీ ఏంటో మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడదాకా చూడండి, చాలా చిన్న వీడియో. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియోని చేరువ అవుతుంది. అంతేకాకుండా మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల చాలామందికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక బిఎస్ఎన్ఎల్లో ఒక సిమ్ని మనం తీసుకుంటే కనుక ఆ సిమ్ను 3 కేటగిరీస్లో మనం దాన్ని విభజించవచ్చు. ఒకటి యాక్టివ్ దశ, 2 ఇన్యాక్టివ్ దశ, 3 INACTIVE 2 దశ, INACTIVE 1, INACTIVE 2 అనమాట. సో యాక్టివ్ అంటే ఏంటి, మనం రెగ్యులర్గా ఫోన్ రీఛార్జ్ చేయించుకుంటున్నాం, వాడుతున్నాం, ఏ రీఛార్జ్ అని చేయించుకోవచ్చు, వాడచ్చు. దీన్ని యాక్టివ్ దశ అంటారు. INACTIVE 1 ఏంటంటే ఏదన్నా మనం ఒకటి రీఛార్జ్ చేయించుకున్నాం, ఆ రీఛార్జ్ అనేది ఈరోజు అయిపోయింది, తర్వాత మళ్ళీ ఈరోజు ఎంత 20 తారీఖు కదా, ఇంకో 26, 27 తారీఖు దాకా మళ్ళీ మనం రీఛార్జ్ చేయించుకోలేదు. అప్పుడు ఏంటంటే ఎప్పుడు దాకా దాదాపుగా 15 రోజుల దాకా దాన్ని INACTIVE 1 అంటారు అనమాట. సో ఇట్లా మనం రీఛార్జ్ చేయించుకున్న తర్వాత మధ్యలో ఒక 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు గ్యాప్ వస్తే INACTIVE 1 అంటారు అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే 108 రూపాయలు రీఛార్జ్ చేయించుకోవాలి. 108 రూపాయలు పెట్టుకుని రీఛార్జ్ చేయించుకుంటే మనకి చాలా లాభం ఉంటుంది. ఇందులో ఏంటంటే 28 రోజులు వ్యాలిడిటీ వస్తుంది, రోజుకి 1 GB data వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్ 28 రోజుల పాటు రావడం జరుగుతుంది. ఇందులో ఎస్ఎంఎస్లు ఏం రావు. సో INACTIVE 1లో చేయించుకోవాల్సిన ప్లాన్ ఏంటంటే 108 అనమాట. ఇంకా వేరే రీఛార్జ్లు చేయించుకున్నా అవుతాయి, కాకపోతే ఇన్యాక్టివ్లో చేయించుకుంటే దీనికి మంచి లాభం ఉంది. అందుకని నేను ఇది చేయించుకోమని చెప్తున్నాను. ఇప్పుడు మనం INACTIVE 2 అంటే నా దగ్గర ఒక సిమ్ ఉంది, అది నేను రీఛార్జ్ చేయించి కూడా దాదాపు సంవత్సరం అయిపోయింది, ఇంకా ఇన్యాక్టివ్ అవ్వలేదు. అది అంటే మొత్తం డియాక్టివేట్ అవ్వలేదు, INACTIVE 2 దశలో. రీసెంట్గా నేను దాన్ని *123# అని నేను డైల్ చేస్తే నాకు INACTIVE 2 అని చూపిస్తుంది. మీరు కావాలంటే మీ సిమ్ ఏ దశలో ఉందో రీఛార్జ్ చేయకపోతే తెలిసిపోద్ది అనమాట. *123# అని మీరు డైల్ చేస్తే కనుక INACTIVE 1లో ఉందా 2లో ఉందో తెలుస్తుంది. ఇదైతే INACTIVE 2లో ఉంది. సంవత్సరం అయిపోయింది రీఛార్జ్ చేసి, ఇప్పుడు దాకా డెడ్ అవ్వలేదు అది. అదే మన దరిద్రం చూడండి, మనకి కావాల్సిన నంబరు మనం రీఛార్జ్ చేయకుండా పొర్రపాటున 3 నెలలు వదిలితే అది అట్లా వెళ్ళిపోద్ది. అట్లా నెంబరు మనం వదిలేద్దామని చెప్పి అనుకున్న నెంబర్ మనం ఎన్ని నెలలు వదిలేసినా సరే అన్ని అట్లాంటి నెంబరే అది. సంవత్సరం అయిపోయింది రీఛార్జ్ చేసి, అయినా సరే అది అట్లాగే నడుస్తుంది. జస్ట్ ఇప్పుడు అట్లాంటి నెంబర్లకి మనం 5 నెలలు దాటితే ఇన్యాక్టివ్ అంటారు. అటువంటి నెంబర్లకి మనం 107 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక 35 రోజులు వ్యాలిడిటీ రావటమే కాకుండా 200 నిమిషాల టాక్ టైం అనేది రావటం జరుగుతుంది అనమాట. సో ఇందులో బిఎస్ఎన్ఎల్ ట్యూన్స్ అవన్నీ ఫ్రీగా వస్తాయి. ఫ్రెండ్స్, 107, 108 రూపాయల రీఛార్జ్ కదా. ఎవరన్నా సిమ్ములు పక్కన పడేసి ఉంటే కనుక *123# అని డయల్ చేసి ఏ దశలో ఉందో 108 లేక 107 చేయాలో చూసుకొని ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే మీకు నెంబర్ కావాలనుకుంటే ఈ విధంగా చాలా తక్కువ డబ్బులతో రీఛార్జ్ చేయించుకొని మన సిమ్ని మళ్ళీ లైన్లో పెట్టుకోవచ్చు. అది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.